ఆర్పీఎస్సి అధ్యక్షుల వారైన సువర్ణ రాజు గారికి విధంగా గోడా నాయక్ గారికి మన సుదర్శన గారికి ఇంకా వేదికను అలంకరించిన ఎంఆర్పీఎస్ నాయకులకు మన తెలుగుదేశం నాయకులకు ఇక్కడికి విచ్చేసిన నాతో పాటు మహిళలకు మా ఎస్సీ సోదరులకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రతి ఒక్క సోదరులందరికీ కూడా ఈరోజు పేరుపైన నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం మన పోలీస్ సిబ్బందికి కూడా పేరు పేరు నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా చాలా ఘనంగా మన ఊరు కాకుండా దేశ వ్యాప్తంగా ఈరోజు ఘనంగా నివాళులు కూడా అర్పిస్తున్నాం ఈరోజు ముఖ్యంగా మన సోమల్దే గ్రామ సంబంధించిన నాయకులు గాని అదే విధంగా రాజు గారు కూడా ఎన్నో కూడా వచ్చినారు మనం ఓపెన్ చేయాలని మనం అనుకోవడం ఒక డేట్ ఫిక్స్ చేయడం ఆ తర్వాత రేపే మనం ఓపెన్ చేయాలంటేనే వెంటనే ఓపెనింగ్ కూడా ఆ రోజు పోలీసుల ద్వారా అడ్డుకునే వాళ్ళు ఎవరంటే అది వైఎస్ఆర్ వాళ్ళకే చెందుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు ఎందుకంటే ఇప్పుడు సార్లు ఓపెనింగ్ చేయాలంటే అక్కడ కొంతమంది నాయకులు అడ్డుకునేందుకు కూడా మేము తెలియజేస్తున్నాం ఎప్పుడైనా సరే అడగడగనా ఇక్కడ పెట్టాలంటే కూడా ఇబ్బందులు పెట్టారు విగ్రహం తీసుకొచ్చిన తర్వాత ఓపెనింగ్ చేయాలంటే కూడా ఎన్నో సార్లు ఇబ్బంది పెట్టినది ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ వేదిక మీద ఉండే నాయకులకు కాని మన ఎస్సీ సోదరులకు కానీ యువత కానీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ఇది తెలిసిన విషయమే ఇప్పుడే చెప్తున్నారు గారు ఉన్నారు ఆయన కూడా సపోర్ట్ చేశారని చాలా కూడా చెప్తున్నారు ఎవరైనా సరే సపోర్ట్ చేసిన ఎప్పుడు మర్చిపోమని ప్రత్యేకంగా కూడా తెలియజేస్తున్నాం ఎన్ని అడ్డంకులు వచ్చినా నేను అదే చెప్పాను మా నాయకులకు కానీ రాజు గారికి కానీ వాళ్ళకి మన చెల్ల వీళ్ళందరూ కూడా ఎన్నో సార్లు ఈ రోజు ముఖ్యంగా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కొందరు వాడు కాదు అందరి వాడు మన అంబేద్కర్ని అని ప్రత్యేకంగా మీ సందరితో కూడా నేను తెలియజేస్తున్నా రాజ్యాంగం గురించి చాలా వరకు మన ప్రొఫెసర్ సార్ కూడా చాలా విషయాలు మనకు తెలియ చాలా వరకు మనకు తెలియనివన్నీ ఈరోజు రోజు యూత్ కంతా కూడా తెలియజేసిన మన అన్నగారు కూడా ప్రత్యేకంగా మన నమస్కారాలు కూడా తెలియజేయచ్చు మన బీఆర్ అంబేద్కర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి మనం ఎంత మాట్లాడినా అది తక్కువే అనుకోవచ్చు ఒక కుల మతానికి సంబంధించిన వ్యక్తి కాదు మన అందరు వాడు అని మరొక్కసారి మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం అంబేద్కర్ గారు కూడా ఆయన రాసిన రాజ్యాంగం చాలా గొప్పది ఆయన అడగ తాడల్లోనే అందరూ కూడా మనం నడవాలని ప్రత్యేకంగా అందరికి కూడా నేను తెలియజేస్తున్నాం గతంలో పోతే మా గ్రామంలో కానీ మా గ్రామాల్లో కూడా ఎస్సీలంతా కూడా

ఎప్పుడు వేరు చేసి చూడము చూడమని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం విధంగా ప్రతి ఒక్కరు అదే మీ కూడా నేను కుటుంబ ఎందుకంటే అందరికీ కలగాలని ఇప్పుడున్న యువత కూడా కలగాలని ఇప్పుడున్న నాయకులు కూడా మేము వచ్చిన తర్వాత అందరినీ సమానంగా ఈ రోజు మా తెలుగుదేశం నాయకులు కూడా చూస్తున్నారు ఇంకా కొన్ని అక్కడక్కడ చూస్తారు చెప్పిన విషయం మీకందరికీ కూడా గుర్త చేసుకున్నాం తర్వాత ప్రతి ఒక్కరు అంబేద్కర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అడగజాలలో ప్రతి ఒక్కరు కూడా నడవాలని ప్రత్యేకంగా మీకందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు విగ్రహావిష్కరణకు వచ్చేసిన వేద పిల్లల నాయకులు వేద పిల్లల నాయకులందరికీ మరొకసారి పేరు పేరు నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం ఇన్ని రోజులకు మనకి ఒక పండుగ వాతావరణం కూడా వచ్చింది ఎక్కడంటే సోమవారం కలిసి గ్రామాలను కూడా అభివృద్ధి కూడా చేసుకున్నాం ఇదే గ్రామ ఇదే పంచాయతీలో అరవై లక్షల రూపాయలు సిసి రోడ్డు కూడా మనం ఓపెనింగ్ కూడా చేసుకున్నాం అని కూడా ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం ఇదే కాకుండా ఇంకా ఈ పంచాయతీ కాకుండా మన రాష్ట్ర నియోజకవర్గం ఒక చంద్రబాబు నాయుడు గారు కూడా అడిగి ఎక్కువ నిధులు కూడా తీసుకొని గ్రామాలను కూడా అభివృద్ధి చేసేదానికి మీ ముందు ఉంటారని కూడా ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం ఇక్కడ చాలా మారింది లాస్ట్ గా అవునైతే ఒక శిలాపత్ర

ہلو ہسیالو ہا ہسیالو ہلو اسی کالے والے بول رہا ہوں کیا کوڑتا ہوں ہلو اسی کالے والے راہ میرا پروڈکٹ ہے لائک کرتا ہلو کپڑا سے لائک کرتا میرا پروڈکٹ ہے لائک کرتا ہلو لائک کرتا اے منتے ہلو ہلو بھائی جان کہاں کھڑے والے بولا عالیہ سمہار టైం లేదా మరి ఆంటీ తొందరగా అన్నగోనా